కీసరగుట్ట శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయ పాలకవర్గం నూతనంగా ప్రమాణ స్వీకారం చేసింది. మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆలయ చైర్మన్గా తటాకం వెంకటేష్, ఇతర సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఈటల రాజేందర్ రామలింగేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. పూజా కార్యక్రమాల్లో ప్రత్యేకంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరానికి సంబంధించి నూతన క్యాలెండర్ని ఆవిష్కరించి భక్తులకి పంపిణీ చేశారు.
సన్నిధిలో క్రింది విధముగా ప్రమాణం చేస్తున్నాను.
క్రింది విధముగా ప్రమాణం చేయుచున్నాను. Founder family member మరియు చైర్మన్ గా వ్యవహరించవలసిన నా ధర్మములను తప్ప నా అభిప్రాయములకు అంగీకారములకు లేక సమ్మతికి నాకు అందజేయబడు పత్రముల అందలి రహస్యమగు అంశములను స్వయముగా గాని పరోక్షముగా గాని ఏ వ్యక్తికి లేక వ్యక్తులకు గాని తెలియజేయనని బహిరంగపరచనని నేను ప్రమాణపూర్వకంగా తెలియజేస్తున్నాను.
founder family member మరియు చైర్మన్ గా వ్యవహరించవలసిన నా ధర్మములను తప్ప నా అభిప్రాయములకు అంగీకారములకు లేక సమ్మతికి నాకు అందజేయబడు పత్రములు అందలి రహస్యమగు అంశములను స్వయముగా గాని పరోక్షముగా గాని ఏ వ్యక్తికి లేక వ్యక్తులకు గాని తెలియజేయనని బహిరంగపరచనని నేను ప్రమాణపూర్వకంగా తెలియజేస్తున్నాను.
జమునా నామధేవతి సహ కుటుంబస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం స్నాన నమస్కారం. యో రుద్రో విశ్వాభువనావివేశ తస్మై రుద్రాయ మృత్యుర్మే పాహి. కర్పూరాం దివ్యమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్ప.
ప్రజానాం భవసి మాతా యుష్మంతం కరోతు మాం చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం పరివార భవానీ శ్రీ దుర్గా సమేత రామలింగేశ్వర స్వామి దేవత పూర్ణ అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్తు తథా.
రామలింగేశ్వర.
ప్రజానాం భవసి మాతా యుష్మంతం కరోతు మాం చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం పరివార భవానీ శ్రీ దుర్గా సమేత రామలింగేశ్వర స్వామి దేవత పూర్ణ అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్తు తథా.
రామలింగేశ్వర.